ANDHRANEWS వార్తలకి స్వాగతం. నేను ప్రియ. గత పాలకుల హయాంలో అంధకారంలో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే ఏకైక సత్తాగల నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని మాజీ ఏఎంసీ డైరెక్టర్ పొలం చిన్న అన్నారు. నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం తొలి సంతకం మెగా డిఎస్సిపై, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడవ సంతకం వృద్ధాప్య పెన్షన్ 3000 నుండి 4000కు పెంపుపై, నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ కోసం, ఐదవ సంతకం యువతలో నైపుణ్యం గుర్తించి వారికి మంచి భవిష్యత్ కొరకు చేయడంతో వారికి సంఘీభావంగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా సూచనలతో మండపం గ్రామంలో నిరుద్యోగ యువత, భూ యజమానులు, వృద్ధాప్య పెన్షన్ దారులు, నిరుపేదలు, యువత మరియు గ్రామ పెద్దల సమక్షంలో కేక్ కటింగ్ చేసి స్వీట్స్ పంచి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా పొలం చిన్న మాట్లాడుతూ గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి అనేది నోచుకోకపోగా అంధకారంలోకి మారింది అని, రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిచేలా చేసే సత్తాగల నాయకుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి పెన్షన్ 3000 నుంచి 4000 రూపాయలు చేశారు కాబట్టి ఈ సందర్భంగా మనం ఈ పండగ జరుపుకుంటున్నాం. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గిన వెంటనే 3000 రూపాయలు ఇస్తానని చెప్పి దబదబాలుగా చేస్తానని మడత మాటలు మాట్లాడారు. మన చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు చేస్తానని ఇచ్చిన మాట ప్రకారం రేపు వచ్చి 1వ తారీఖే 4000 రూపాయలు ఇస్తానని, అలాగే దివ్యాంగులకు 6000 రూపాయలు ఇస్తానని చెప్పారు. కాబట్టి అన్న మాట ప్రకారంగా జరుపుతున్నారు. ఇంకా చెప్పవలసింది ఏంటంటే నాకు పెద్దగా మాట్లాడటం రాదు, కానీ ఏమన్నా తప్పులుంటే సరి చేయాల. కానీ ఒకటి నేను చెప్పవలసింది ఏంటంటే పార్టీలు ఉంటాయి పోతాయి, కానీ ఎవరికాడే నేను హీరోని నేను హీరోని అని శపథం పలికితే మాత్రం తోలు తీసేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియ. ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఉండాలి. ఎగస్ట్రాలు చేసినాడు ఎవడన్నా సరే ఇంక అందులో అనుమానం ఏమీ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తారని కూడా అనుకోకరదు. ఎవరికన్నా దమ్ము ధైర్యం ఉంటే వచ్చి నిలబడచ్చు, తప్పు లేదు. అంతేగాని ఎగస్ట్రాలు చేసి అక్కడో మాట ఇక్కడో మాట లక్కడో మాట మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అంతే కాబట్టి నేను వాళ్ళకి ప్రత్యేకంగా హెచ్చరిక జారీ చేస్తున్నాను. ఎవడన్నా దమ్మున్నవాడు ఉంటే మాకు అడ్డురండి, అడ్డొస్తానని చెప్పడం, వాళ్ళతో వెళ్తానని చెప్పడం కాదు, అడ్డొచ్చి చూడండి. అలా చేస్తాం ఇలా చేస్తాం అని ఏ కాకం కౌరులు చెప్తున్నారంట. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నన్ను ఏం పీకలేకపోయారు, మా పార్టీ వాళ్ళు ఏం పీకలేకపోయారు, ఇప్పుడేం పీకెడతారు. అందు కాబట్టి మీరు అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండవలసిందిగా తెలియపరుస్తున్నాను.
పొలం చిన్నగారికి, ఇక్కడ అలంకరించిన మన టీడీపీ కార్యకర్తలకి, పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు గెలుపు అన్నది చాలా అఖండ మెజార్టీతో ప్రతి ఒక్కరు గెలిచారు కాబట్టి, మన రాజా గారు కూడా అఖండ మెజార్టీతో గెలిపించారు కాబట్టి మంచి పనులు చేసినందుకు ఎప్పుడు మంచిగా జరుగుతుందని మీ అందరికీ కూడా ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా సమయం లేదు మిత్రమా, ముందుగా చేరండి. ఎందుకంటే హౌస్ఫుల్ బోర్డు పెట్టేసరికి చేరేనా సుఖం లేదు, హౌస్ఫుల్ బోర్డు పెడేస్తాం, దీనికి టైం లేదు మిత్రమా. అందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ఎవరు కూడా ఏ విషయంలోని కూడా సమన్వయంగా పాటించి సమంగా ఉంటారని మీ అందరికీ కూడా ఉదయపూర్ నమస్కారం తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఐకమత్యంగా సమంగా సమన్వయం మీ అందరికీ కూడా జరుగుతుందని సభాపూర్వకంగా.